రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కౌలు రైతులకి గుర్తింపు కార్డులు జారీ చేయడానికి ఆదేశాలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ప్రతి ఏడాది ఏప్రిల్ మొదటి వారం నుండి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేయడానికి అన్ని సన్నాహాలు, ప్రయత్నాలు జరుగుతుండేవి. గ్రామ సభలు నిర్వహించేవాళ్ళు, కరపత్రాలు ఇచ్చేవాళ్ళు, టామ్ టామ్ ప్రచారం నిర్వహించేవాళ్ళు. గ్రామ సభల్లో కౌలు రైతుల నుంచి దరఖాస్తులు సేకరించి వాటిని పరిశీలించి వారం 10 రోజుల్లో గుర్తింపు కార్డులు అందజేసేవాళ్ళు. కానీ ఈ ఏడాది 38 రోజులైనా ఇంతవరకు కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఆదేశాలు ఇవ్వకపోవటం బాధాకరం. మరి మే నెలలోనే చాలామంది కౌలు రైతులు భూ యజమానులతో కౌలు ఒప్పందాలు చేసుకుంటారు. కౌలు ఒప్పందాలు చేసుకుని గుర్తింపు కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ప్రయత్నాలు చేయకపోవటం కౌలు రైతులు గుర్తింపు కార్డుల కోసం దిక్కు చూస్తూ ఉన్నారు. అందుకని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, గ్రామ సభల్లో కౌలు రైతులను నేరుగా గుర్తించి భూ యజమాని ప్రమేయం లేకుండానే సులభంగా గుర్తింపు కార్డులు జారీ చేసే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి గారు సమక్షంలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి బ్యాంకర్స్ కమిటీ సమావేశంలో 2025-26 ఖరీఫ్ సీజన్లో కౌలు రైతులకి విరివిగా పంట రుణాలు అందజేసే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. కౌలు గుర్తింపు కార్డులే రాకపోతే పంట రుణాలు కౌలు రైతులు ఎలా పొందగలుగుతారు? ఒకటి. రెండోది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం గతంలో 1,60,000 రూపాయలు షూరిటీ లేని రుణాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇటీవల కాలంలో జరిగినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సమీక్షా సమావేశంలో కౌలు రైతులకు కానీ వ్యవసాయ పంట రుణాలకు ఇవ్వటానికి కానీ 1,60,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు షూరిటీ లేని పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేశారు. మరి అటువంటి పంట రుణాలు కౌలు రైతులకు అందాలన్నా కౌలు గుర్తింపు కార్డులు కంపల్సరిగా అవసరం అవుతుంది. ఇక మూడో అంశం ఏంటంటే, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు ఇటీవల ప్రకటన చేస్తూ అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులు కూడా వర్తింపు చేస్తామన్నారు. చాలా సంతోషం. గత ఏడాది కౌలు రైతులకు ఇవ్వలేదు, ఏ రైతులకు ఇవ్వలేదు. ఈ ఏడాది మే 20 నుంచి ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి కౌలు రైతులకు ఎలా ఇస్తారు? గత సంవత్సరం కౌలు రైతులు గుర్తింపు కార్డులు పొందిన వారిలో 11 నెలల కాల పరిమితికే కౌలు గుర్తింపు కార్డులు తీసుకున్నారు పాత చట్టం ప్రకారం.
మరి ఈ ఖరీఫ్ సీజన్కి వర్తించవు. మరి ఈ ఖరీఫ్ సీజన్లో కౌలు గుర్తింపు కార్డులు పొందిన వాళ్ళకి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇవ్వాలంటే ఇంతవరకు కార్డులే ఇవ్వలేదు. మరి కార్డులు ఇవ్వకోకుండా అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు ఎలా అందజేస్తారు, ఏ పద్ధతిలో ఇస్తారు? అంత గందరగోళంగా ఆ ప్రకటన కనపడతా ఉంది. దీని మీద వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. అందుకనే మేము కోరేది ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి కౌలు రైతులకి గుర్తింపు కార్డులు జారీ చేయండి. గుర్తింపు కార్డులు పొందిన వారిలో సొంత భూమి లేని కౌలు రైతుల్ని గుర్తించి అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందజేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గత వైకాపా ప్రభుత్వంలో దళితులకి, గిరిజనులకి, మైనార్టీలకి, వెనుకబడిన తరగతుల్లోనే భూమి లేని కౌలు రైతులకి కొద్దిమందికి ఇచ్చారు. మరి గత పాత విధానాన్ని అమలు చేస్తే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి భూమి లేని పేద కౌలు రైతులకి ఈ పథకం వర్తించే అవకాశం ఉండదు, నష్టపోతారు. అందుకని మేము కోరేది ఏంటంటే వైకాపా ప్రభుత్వంలో జరిగిన లోపాలని సరిదిద్ది కూటమి ప్రభుత్వం సొంత భూమి లేని ప్రతి కౌలు రైతుకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అందించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మే 15వ తేదీ నుండి రైతాంగానికి ఇన్పుట్స్ని అందజేయబోతూ ఉన్నారు. అంటే సబ్సిడీ విత్తనాలు ఇస్తారు, పచ్చిరొట్ట విత్తనాలు ఇస్తారు, వ్యవసాయ పరికరాలు ఇస్తారు, పవర్ టిల్లర్స్ ఇస్తారు, పవర్ స్పేర్స్ రకరకాల అన్ని అందజేయడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉంది. మరి కౌలు రైతులకు ఇవ్వాలంటే కౌలు గుర్తింపు కార్డు అవసరం. మన రాష్ట్రంలో వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయమే. కౌలు వ్యవసాయమే ఈరోజు మన రాష్ట్రంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. మరి కౌలు రైతులకి ఇన్పుట్స్ని ఇవ్వకోకుండా మరి సాగు చేయని వాళ్ళకి ఇస్తే వ్యవసాయం ఎలా చేయగలుగుతారు? ఎలా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు? ఏ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది అర్థం చేసుకోవాలి. అందుకని కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇచ్చిన వెంటనే సబ్సిడీతో పంటల విత్తనాలు ఇవ్వాలి, పచ్చిరొట్ట విత్తనాలు ఇవ్వాలి, మైక్రో న్యూట్రియంట్స్ని అందజేయాలి, వ్యవసాయ యంత్ర పరికరాలు కూడా ఇప్పుడే అందజేయాలి. అప్పుడు ఎన్ని సమకూర్చే తప్ప వాళ్ళు ఖరీఫ్కి సిద్ధంగా రాలేదు. అందుకని కౌలు రైతులు ఉత్సాహంగా ఖరీఫ్ సీజన్లో వ్యవసాయం చేయాలంటే, పంటలు పండడానికి ఉత్సాహంగా ముందుకు రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఉదారంగా కౌలు రైతు సమస్యలను అర్థం చేసుకొని గతంలో చేసిన ప్రభుత్వ లోపాలను సరిదిద్ది ఈ కూటమి ప్రభుత్వమైన కౌలు రైతులు ఆదుకోవటానికి కావలసిన అన్ని రకాల చర్యలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎన్నికల్లో నెగ్గిన తర్వాత వెంటనే అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నూతన కౌలు చట్టం తీసుకొస్తాం, సులభంగా గుర్తింపు కార్డులు ఇస్తాం, అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. గత ఏడాదంతా కబుర్లతో సరిపుచ్చారు. మరి 2025-26 సంవత్సరం ప్రారంభమవుతూ ఉంది, ఇంతవరకు కౌలు గుర్తింపు చట్టం తీసుకురాలేదు. మరి పాత చట్టాన్ని అమలు చేస్తే లోపాలు ఉన్నాయి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు చట్టాన్ని తీసుకురావాలి. చట్టం తీసుకురావడానికి ఆలస్యమైతే ఆర్డినెన్స్ రూపంలో అయినా ఒక నూతన కౌలు చట్టాన్ని, ఒక సమగ్రమైన చట్టాన్ని, కౌలు రైతుల రక్షణ సంక్షేమానికి ఉపయోగపడే పద్ధతుల్లో చట్టం తీసుకొచ్చి కౌలు రైతులకి అండగా నిలబడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు పి.జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.